Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే mehndi క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మనం mehndi క్లాస్ యొక్క డే 40లో అయితే ఉన్నాము, అంటే క్లాస్ 40లో అయితే ఉన్నాము. ఈ క్లాస్లో మాత్రం నేను షేప్స్ అయితే చెప్తున్నాను. ఆల్రెడీ నేను షేప్స్ ఎలా గీయాలి, ట్రిక్స్ తోటి ఎలా గీయాలనేది ఆల్రెడీ అయితే ప్రీవియస్ వీడియోలో అయితే మీకు చెప్పాను. బట్ ఏంటంటే ఇక్కడ మనం ఉండే కొద్దిగా కొంచెం డెప్త్కి వెళ్దామని చెప్పాను కదా నిన్ననే. అయితే ఏంటంటే మన షేప్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. అందులో కొన్ని షేప్స్ మాత్రం మీకైతే క్లియర్గా అయితే ఎలా గీయాలనేది మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక షేప్స్ చెప్పినప్పుడు ఎస్ షేప్ తీసుకొని దాంతో గీయాలని చెప్పాను కదా. నియర్గా ఆ షేప్ తోటే మనం డిఫరెంట్ వేస్లో అయితే గీయవచ్చు. ఈ విధంగా కొన్ని రకాల షేప్స్ని అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు ఈ క్లాస్లోనే మీ షేప్స్ని ఎలా గీయాలైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు ఈ షేప్స్ అన్నిటి మాత్రం ఈరోజు ప్రాక్టీస్ అయితే చేయండి. నెక్స్ట్ ఇదే షేప్స్ని మనం ఎలా ఫిల్ చేయాలి, రకరకాల డిజైన్స్ తోటి ఎలా ఫిల్ చేయాలి అని మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు గీసిన ఎస్ షేప్ ఉంది కదా, దానికి కొంచెం కర్వ్డ్గా ఇచ్చుకుంటే అయితే నేను గీసాను. మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. ఒక్క షేప్ తోటి మనం డిఫరెంట్ షేప్స్ అయితే గీయవచ్చు. మనం యూజ్ చేసే ప్రతి ఒక్క షేప్ మాత్రం మనం ఈ అరబిక్ మెహందీలో అయితే యూజ్ చేస్తాము. ఈ అరబిక్ మెహందీలో యూజ్ చేసే షేప్స్, అదేవిధంగా మనం ఒక డిజైన్ క్రియేట్ చేసి ఆ డిజైన్ ఎలా గీయాలి, ఆ డిజైన్ పక్కన మనం ఏ ఏ షేప్స్ యూజ్ చేస్తామని పక్కన నేను ఫస్ట్ చెప్పిన తర్వాత వాటితో డిజైన్ క్రియేట్ చేయడం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇంతమంది ఫాలో అవుతున్నారు, ఇంకా మరెన్నో వీడియోస్ చేయాలనే దానికోసం అయితే మీరు మాత్రం నాకు కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా కొన్ని షేప్స్ అయితే గీసుకోవాలి. ఆ విధంగా కొన్ని లైన్స్, అంటే పైన నేను డాటర్తో లైన్స్ గీసాను కదా, అట్లా ఆ విధంగా కొన్ని గీసుకోవాలి కర్వ్డ్గా. ఈ షేప్స్ని మాత్రం అరబిక్ మెహందీలో యూస్ చేస్తే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. వీటిని ఎలా గీయాలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వీటిలో ఫిల్అప్స్ ఎలా చేయాలో కూడా చెప్తాను. నేను కొన్ని వీడియోలో అంటే ప్రీవియస్ వీడియోలో చెప్పాను ఫిల్అప్స్ ఎలా చేయాలి అంటే ఉండే కొద్దిగా డెప్త్గా అంటే మోడల్స్ చేంజ్ చేసుకుంటాం. ఈ ఫిల్అప్ డిజైన్స్ అయితే నేను బ్రైడల్ మెహందీలో అయితే చాలా డిజైన్స్ అయితే చెప్పాను, వాటిలో కూడా అయితే ఉన్నాయి. కాకపోతే ఈ అరబిక్ డిజైన్స్లో మనం ఎలా ఫిల్ చేయాలని నెక్స్ట్ వీడియో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తే మంచి మంచి యూజ్ ఉంటుంది, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీరు మాత్రం ప్రాక్టీస్ అయితే చేయండి. అయితే నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు రెగ్యులర్గా ఫాలో అవటం వల్ల అయితే మంచి యూజ్ అయితే ఉంటుంది. మీరు ఫాలో అవుతూ పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే మంచి లుక్ అనేది అంటే మంచి యూజ్ అనేది అయితే ఉంటుంది. మీరు మాత్రం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా రెగ్యులర్గా అయితే ఫాలో అవుతామండి. ఇక ఈ ఫైనల్గా అయితే షేప్స్ అయితే ఇవి. Thank you for watching.